రైతును రాజును చేస్తానని చెప్పి కల్లిబిల్లి మాటలు చెప్పి ఓట్లు వేయించుకొని మేనిఫెస్టోలో రైతుకు రుణమాఫీ చేస్తానని చెప్పి, రైతుకు rythubandhu రెండు ఏడు వేల ఐదు వందలు ఇస్తానని చెప్పి, ప్రతి గింజ పండిన ప్రతి గింజకు వడ్ల గింజకు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తానని చెప్పి రైతులు కల్లిబిల్లి మాటలు చెప్పి రైతుతో ఓటేసుకొని ఈనాటికి తొమ్మిది నెలలు గడుస్తున్నా ఎలాంటి అభివృద్ధి లేక, రైతుకు ఎలాంటి సహాయం లేక, రైతు పంటలు గిట్టుబాటుకు గిట్టుబాటు లేక రైతును నట్టేట ముంచుతుందని చెప్పి మేము స్పష్టంగా రైతు పక్షాన తెలియజేస్తున్నాం.
ఉమ్, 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 ఆ, ఆ, ఉమ్, ఉమ్,
రైతులను ముంచుతున్న పార్టీ అంటే ఏదంటే ఈనాడు ఈ తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రమే అని కూడా ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాం.
ఆ. ఆరు గ్యారెంటీలు అమలు చేసిందటగా revanthreddy.
ఆరు గ్యారెంటీలు కాదు, ఆ ఒక్క గ్యారెంటీ కూడా అమలు చేయలేదు.
ఆ, ఆ,
రైతుకు ఇచ్చిన ప్రతి ప్రతి మాటను కూడా ఫెయిల్ చేసుకొని ఇలా నీటిపారుదల కానీ, కరెంటు వ్యవస్థ కానీ, ఈ పంటలకు కొనుగోలు కేంద్రాలు కానీ, రైతు రుణమాఫీ కానీ, రైతు rythubandhu కానీ, రైతు బీమా కూడా సరిగా స్పందిస్తలేదు.
ఉమ్, ఉమ్, ఆ, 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 ఉమ్, ఉమ్, ఉమ్,
కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఈ ఈ ఇచ్చిన హామీలన్నీ అమలు చేసి రైతును ఆదుకోవాలని కోరుతున్నాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
లేని ఎడల లేని ఎడల రైతు సంఘాల తీవ్రత ఏందో కూడా ఈ ప్రభుత్వం కనుమెరుగుగా చూస్తుంది.
ఉమ్,
హండ్రెడ్ పర్సెంట్ ఈ ప్రభుత్వాన్ని కూలదోస్తాం.
ఆ,
అవసరమైతే రైతు సంఘాలతో పెట్టుకుంటే ఏం జరుగుతుందో కూడా ఈ ప్రభుత్వానికి గట్టిగా హెచ్చరిస్తున్నాం.
ఆ. ప్రాంతీయ పార్టీ లేకుండా చేస్తామన్న ఒక ఆనవాళ్ళు చేస్తే అంటే ఆనవాళ్ళు లేకుండా చేస్తామన్నట్టుగా మాట్లాడుతా ఉన్నాడు revanthreddy. ఆ, అంటే kcr ఆనవాళ్ళు లేకుండా చేస్తామన్నట్టు మాట్లాడుతా ఉన్నాడు.
ప్రాంతీయ పార్టీలు అనే సమస్య కాదు ఇక్కడ.
ఆ,
ప్రాంతీయ పార్టీలు ఉన్నా లేకున్నా రైతు అనే సమస్య ఇంపార్టెంట్.
ఆ,
రైతు రైతు ఏనాడైతే రైతు ఏనాడైతే సస్యశ్యామలంగా ఉంటాడో ఆ రాష్ట్రము ఖచ్చితంగా సస్యశ్యామలంగా ఉంటుంది.
ఉమ్,
ఇంతకుముందు బీఆర్ఎస్ ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం ఖచ్చితంగా రైతును ఆదుకున్నది, ఖచ్చితంగా రైతుకు న్యాయం చేసింది.
ఆ, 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 ఆ,
కానీ వీళ్ళు కల్లిబుల్లి మాటలు చెప్పి రైతును ఆదుకుంటామని చెప్పి ఈనాడు ఓట్లు వేయించుకొని రైతు పక్షాన కూడా చూస్తలేరు.
ఉమ్, ఆ, ఆ,
రైతును మురమొత్తుకున్నా కూడా ఎన్ని ధర్నాలు చేసినా కూడా ఒక్క స్పందన లేదు.
ఆ, ఆ,
ఏదన్నా ఒక ఒక ప్రకటన చేస్తున్నారు. ఏమని చేస్తున్నాడు? మళ్ళా డిసెంబర్ వరకు పదమూడు వేల కోట్లు ప్రకటిస్తావు రుణమాఫీ అంటున్నాడు. కానీ వాస్తవం చెప్తే ఆ పదమూడు వేల కోట్లు సరిపోవు.
ఆ,
ఎంత సరిపోవు అంటే కేవలం నువ్వు మొన్నటిదాకా చేసిన పన్నెండు వేల కోట్లు మాత్రమే. ఇది మళ్ళీ పదమూడు వేల కోట్లు అయితే ఇరవై ఐదు వేల కోట్లు అవుతాయి.
ఉమ్,
ఖచ్చితంగా రుణమాఫీ ఎంత అవసరం ఉన్నో తెలుసా?
ఉమ్,
ముప్పై ఏడు వేల కోట్లు మాత్రం రుణమాఫీ చేస్తేనే ఈ రైతు ప్రతి రైతుకు న్యాయం జరుగుతుంది.
ఉమ్, ఓకే.
కాబట్టి కేవలం పన్నెండు పదమూడు వేల కోట్లు అని చెప్పి ఇది కూడా కల్లిబుల్లి మాటనే, ఇది కూడా తప్పు నిర్ణయం అని చెప్పి మేము రైతు పక్షాన తెలియజేస్తున్నాం.
ఆ, ఆ. సో లాస్ట్ టైం ఫైనల్ గా తొంభై వేల కోట్లు తీసుకొచ్చింది తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం అనేసి. సో ఇప్పుడు కూడా రైతులు రోడ్లు ఎక్కే పరిస్థితి కనిపిస్తా ఉన్నది. ధర్నాలు చేస్తా ఉన్నారు, రాస్తా రోకలు చేస్తా ఉన్నారు, పాదయాత్ర కూడా చేస్తా ఉన్నారు. గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఇలాంటి ఇలాంటి వాటికి పాల్పడ్డారా?
అసలు గత ప్రభుత్వం రైతు నువ్వు ఎక్కడ రోడ్లు ఎక్కనిచ్చింది ఎక్కడ?
ఆ,
వాళ్ళకి వాడికి రైతు ఒక్కనాడు ఒక చిన్న సమస్య వచ్చిందంటే కేవలం ఒక పది రోజుల్లో స్పందించి కూడా ఒకనాడు రైతులు మార్కెట్ ద్వారా మక్కలు కొన కొనాలని అడిగితే కేవలం మూడే రోజులలో స్పందించి రైతు మార్కెట్లు ఏర్పాటు చేసి రైతు మాకు మక్కలు కొన్నది బీఆర్ఎస్ ప్రభుత్వం. కానీ ఈ ప్రభుత్వం ఈనాటికి ఒక అసలు సీడు కూడా కరెక్ట్ లేదు తెలుసా, సీడు లేదు, మన ఫర్టిలైజర్స్ లేవు, విత్తనాలు లేవు, సరే ఏ ఎక్కడ మార్కెటింగే లేదు వ్యవస్థ.
నకిలీ విత్తనాలు.
ఇప్పటికి కూడా కొనుగోలు కేంద్రాలు చాలుగా లేవు, ఇప్పటికి కూడా కొనుగోలు కేంద్రాలు చాలుగా లేవు. ఎక్కడి నుంచి రైతులు ఆదుకుంటున్నారో చెప్పాలా వీళ్ళు? వీళ్ళు ప్రకటన మాత్రం ఏం చేస్తున్నారు, ఖచ్చితంగా ఏమో చేస్తున్నామని చెప్తున్నారు, ఏమి చేస్తలేరు. రైతును నట్టేట ముంచుతున్నారని చెప్పి స్పష్టంగా తెలియజేస్తున్నాం.
kcr ఉంటే రెండు విడతలు ఏడు వేల ఐదు వందలు అంటే ఐదు వేలు ఇస్తామని చెప్పారు. అంటే ఏదైతే రైతు బంధు rythubandhu rythubandhu kcr ఉంటే రెండే విడతలు ఇస్తాం.
విడతకు ఐదు వేలు.
కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మూడు విడతలు డెఫినెట్ గా ఇస్తామన్నట్టుగా మాట్లాడిండు.
kcr వచ్చిన తర్వాత పద్దెనిమిది రెండు వేల పద్దెనిమిదిలో మనకు రైతు రైతు బీమా పథకాన్ని తీసుకొచ్చి తొమ్మిది ఎనిమిది విడతలు స్పష్టంగా రెండు సంవత్సరానికి రెండు విడతలుగా ఎకరానికి ఐదు వేల రూపాయలు ప్రతి రైతు ఖాతాలో వేసిండు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కేవలం ఒకే ఒకసారి వేసి ఇప్పుడు రెండు సార్లు కూడా రైతు బంధును రైతు బంధును రైతు భరోసాగా మార్చి కూడా ఇప్పటికి కూడా ఒక రూపాయి కూడా రైతుకి వేయలేదు. దాన్ని స్పష్టంగా తెలియజేస్తున్నాం. ఎక్కడ మాట్లాడమంటే అక్కడ మాట్లాడడానికి రైతులు సిద్ధంగా ఉన్నారు. రైతులను అనగదొక్కాలని ప్రయత్నం చేస్తున్నది, రైతుల మీద కేసులు పెట్టాలని ప్రయత్నం చేస్తున్నది. రైతులు ఎక్కడ కూడా భయపడరు. దీనికి ప్రభుత్వానికి హెచ్చరికగా చెప్తున్నాం. రైతు ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళమే ఈ రైతులందరూ. ఇప్పుడు ఈనాడు పనుకుతున్న ఏ పార్టీ పిలిపిస్తున్నా ఆశాగా వచ్చిన వాళ్ళు కాదు, స్పష్టంగా వచ్చిన రైతులు వీళ్ళంతా. ఇవాళ ఈ రైతు ధర్నాలో ఈ రైతు రస్తారోకలో పాల్గొన్న రైతులంతా కూడా రైతులు స్పష్టంగా రైతు ఒక పిలుపుతో నచ్చి పాల్గొన్న రైతులే వీళ్ళంతా. ఏ రైతును నువ్వు పలకరించినా కూడా నీకు స్పష్టమైన జవాబు వస్తుందని చెప్పి ఈ ప్రభుత్వానికి మేము హెచ్చరికగా తెలియజేస్తున్నాం.
ప్రజాపాలన కాదు, దుర్భాగ్య దౌర్భాగ్య పాలన ఇది. తండ్రి లాంటి kcr కళ్ళబొల్లి మాటలు చెప్పిన revanthreddy నమ్మి తండ్రి లాంటి kcr వదిలేసుకుని ఈ దగాకోరు దగాకోరు revanthreddy, అబద్ధాల రేవంత్ రెడ్డిని తీసుకొచ్చుకున్నాము, ఇప్పుడు అనుభవిస్తున్నాము. రైతులకు కావాల్సిన పెట్టుబడి, నీళ్లు, పండిన పంట కొనుగోలు కొనుగోలు ఇబ్బందులు లేకుండా కొనుగోలు చేసిన kcr విడిచిపెట్టుకొని ఇటు దొంగ రేవంత్ రెడ్డిని తెచ్చుకొని మాకు ఇప్పుడు ఎంత నరకం అనుభవిస్తున్నా మాకే తెలుసు. రైతు భరోసా ఏడు వేలన్నర పెంచిస్తా అని చెప్పిండు, ఇప్పటికి ఇవ్వలే. అది rythubandhu ఇప్పటికి ఇవ్వలే.
rythubandhu
రుణమాఫీ అని చెప్పిండు, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మందికి కూడా కాలేదు, చారణ మందికి కూడా కాలేదు. ఏ ఊర్లో కన్నా పోయి అడుగురు మీరు, చారణ మందికి కూడా కాలేదు. మహారాష్ట్రలో పోయేమో గొప్పలు చెప్పుకుంటుండు, నేను రైతులకు రుణమాఫీ చేసినా, నేను rythubandhu ఇస్తున్నా తెలంగాణలో అని చెప్పి అక్కడ మహారాష్ట్ర ఆరు గ్యారెంటీలు అమలు చేసినా అని మహారాష్ట్రలో పోయి గొప్పలు చెప్పుకుంటుండు.
ఆరు గ్యారెంటీలు అమలు చేసిన.
ఇక్కడ ఇచ్చింది మాత్రం ఏం లేదు, శూన్యాస్తం, ఏం లేదు ఇక్కడ ఇచ్చింది. ఈ రకంగా మోసం చేస్తున్నాడు. మొత్తం మాట చిన్న పోరాళ్ళు ఏడన్నా ఊర్లలో మాట్లాడితే అరే నువ్వు మనిషి revanthreddy అంటున్నట్టు అర్థం చేసుకోరు. ఇక revanthreddy పరిస్థితి ఎట్లున్నది ఊర్లలో.
ఈ హైడ్రా సంబంధించింది కూడా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అడ్డుకుంటున్నారు అనుకుంటా మాట్లాడుతా
వీడు ఆడ ఈడు ఆడ అంత లపంగలు ఏది ఇది ట్రాఫిక్ డైవర్ట్ చేస్తాను, జనాల దృష్టి మరించడానికి తప్ప ఈ హైడ్రా దాంతో ఏమి లేదు. వాళ్ళని బ్లాక్ మెయిల్ చేసి వాళ్ళ డబ్బులు గుంజేందుకు ఈ ప్రజల దృష్టి మరచదు.
ఆ.
రెండు రకాలుగా మనకి వస్తుంది కాబట్టి దాన్ని ముంగటేసుకున్నాడు.
ఉమ్.
హైడ్రా ఇప్పుడు పెద్ద పెద్దలు ఒక్కరు ఇద్దరు కూల్చేసిండు, మిగతా వాళ్ళని బ్లాక్ మెయిల్ చేసి డబ్బులు తీసుకుంటున్నాడు.
ఉమ్. ఆ.
అలా బలైంది ఎవరు? మళ్ళీ పేదలు, నిరుపేదలు బలైరు అలా హైడ్రాల.
ఆ. ఉమ్.
తొంభై శాతం తొంభై తొమ్మిది శాతం నిరుపేదలు బలైతే నాగార్జున అది ఉంటుంది, ఒక్కొద్ది ఇద్దరు అలాగా ఆయనకు అనుకూలంగా లేని వాళ్ళు ఇద్దరు కూల్చేసిండు అంతే.
ఉమ్. అంటే దీన్ని బట్టి చూస్తే ఎన్ కన్వెన్షన్ సంబంధించిన నాగార్జున కూడా బ్లాక్ మెయిల్ చేసిండు.
ఆ బ్లాక్ మెయిల్ చేసిండు. ఆయన ఏంటంటే ఆయనకు అప్పుడు లొంగలేడు, డబ్బులు ఇవ్వలేడా, లేకపోతే ఆయన పార్టీకి అనుకూలంగా ఏదైనా వేయలేడా, అసలు అటువంటి ఒక్కరిని ఇద్దరు ముంగటేసి మిగతా వాళ్ళని బ్లాక్ మెయిల్ చేసిండు అన్నట్టు.
ఉమ్. ఉమ్.
నాగార్జున కూలగొట్టిండు, మాది ఎంత ఆయనకి అడిగిన ఇచ్చేద్దామని చెప్పి అట్లా
ఉమ్. ఉమ్. ప్రజలంతా భయభ్రాంతులకు గురవుతున్నారు.
గుర గురవుతున్నారు. ఇప్పుడు మూసినేదని చెప్పి ముంగటేసుకున్నాడు. అరే బాబుకి రుణమాఫీ రా మాకు రైతులకు రుణమాఫీ రానులకు రుణమాఫీ, లేకపోతే మన rythubandhu మనకు పంట ఇప్పటికి పంట వండి కళ్ళలో ఉన్నది బోనస్ ఇస్తాను, పండిన ప్రతి గింజకు బోనస్ ఇస్తాను, గది ఇరవై అంటే పోయి అక్కడ మూసి అని పెట్టుకున్నాడు.
ఉమ్. ఆ.
ఎందుకు అది ఇరవై వేల కోట్లు ముప్పై వేల కోట్లు పెడితే అలా కమిషన్లు దొబ్బుకొని తినేదందుకు అని చుట్టాల కానీ పక్కాల కానీ బామరుదులకు ఆయనకి ఏంటంటే నాకు అర్థమైపోయింది, నేను శాశ్వతంగా ఉండా సీఎం ఉన్న రోజులలో దొబ్బుకొని తిందామని చెప్పి అదొకటి ముంగటేసుకున్నాడు ఇప్పుడు.
ఆ. ఆ. ఉమ్. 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 ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని వర్గాల వాళ్ళు బయటకు వస్తా ఉన్నారు, రోడ్డు మీద ధర్నా చేస్తా ఉన్నారు, పాదయాత్ర చేస్తా ఉన్నారు.
ఎస్ అవును అవును.
కానీ గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఎట్లుండే పరిస్థితి?
గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఏంటంటే వీళ్ళు కొన్ని కల్పితాలు సృష్టించారు జనాలకి. ఏంటంటే లేనిపోని కలిబొల్లి మాటలు చెప్పి వాస్తవంగా నైన్టీ నైన్ పర్సెంట్ మంచి చేసిండు kcr.
ఉమ్. ఉమ్.
ఎక్కడో ఒకటి సర్వసాధారణం అది మిస్టేక్ అవుతుంది.
అది అది మిస్టేక్ అవుతుంది. అవును.
కానీ ఏంటంటే వీళ్ళు లేని సృష్టించి జనాలను నమ్మించారు.
ఆ. ఆ.
వీళ్ళు అబద్ధాన్ని ఒక పది సార్లు చెప్పి దాన్ని నిజమని నమ్మించారు.
ఉమ్.
ఇప్పుడు కాళేశ్వరం నీళ్లు వాస్తవంగా ఈ వరద కాలువ వెంబడి నీళ్లు, ఒకప్పుడు వరద కాలువలకు నీళ్లు రావాలంటే ఎమ్మెల్యేలు ఎంబడబడి మేము ఎన్నోసార్లు తిరిగినాం, ఒక్కసారి ఇప్పిరే ఒక్కసారి ఇప్పిరే.
ఉమ్. అవును.
అటువంటిది ఇప్పుడు మూడు వందల అరవై రోజులు వరద కాలువలో నీళ్లు ఉంటున్నాయి.
ఆ.
జీవన జీవ జీవనధార టైప్ అయిపోయింది.
ఆ.
ఆ నీళ్ళను వాడుకుంటుంది ఇరవై నాలుగు గంటల కరెంటు, ఆ పండించిన పంట పంట పండిస్తేందుకు బోనస్, ఆ పండించిన పంటను మార్కెట్లలో కొనుడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎంత మంచి పనులు చేసిండు kcr. కాకపోతే ఏంటంటే వీడు గుట్టలకి ఇస్తుండు, చెట్లకి ఇస్తుండు, rythubandhu అని చెప్పి ఇచ్చింది ఎంత? తొంభై ఎనిమిది శాతం చిన్న రైతులకి ఇస్తే ఎక్కడో టూ పర్సెంట్ పోయింది కావచ్చు.
ఉమ్.
ఆ టూ పర్సెంట్ మందిని దృష్టిలో పెట్టుకొని మిగతా తొంభై ఎనిమిది శాతం మందిని అది చేసి ఇప్పుడు ఈ తొంభై ఎనిమిది శాతం మంది అరే నాకు ఆయనకి ఓడికి ఇచ్చిండో పోయింది మాకు వచ్చేది మునిగిరని చెప్పి ఇప్పుడు వీళ్ళు అనుకుంటున్నారు rythubandhu.
ఉమ్. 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 ఉమ్.
అప్పుడు ఏం చెప్పిండు, ఉన్నోళ్ళకి ఇస్తుండు. అది మండలం మొత్తం మండలం మొత్తం తిరిగిన ఇరవై ఎకరాల పైన ఒక పది మంది వెళ్తుండొచ్చు.
ఉమ్.
వాళ్ళ పేర్లు వాళ్ళ పేర్లు చెప్పి మిగతాలను అప్పుడు అది చేసిండు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు వీళ్ళకి పోయింది వాళ్ళకి పోయింది rythubandhu అందరికి.
ఉమ్. సో గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఎవరైనా మీ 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 బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు దేనికి దాడికి పాడు పాల్పడలే, కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పాడి కౌశిక్ రెడ్డి మీద దాడి చేయడం కానీ ఇట్లా జరుగుతా ఉంది.
లేదు దాడులు. అవును అవును.
ఎట్లా చూస్తారు దీన్ని?
అంటే ఇది ముందడికి వచ్చేటోళ్ళని ఏంటంటే భయభ్రాంతులకు గురి చేస్తుంది. ఇప్పుడు ఒక్కళ్ళ మీద దాడి చేస్తారు, వాడినే అది చేసిండు మనం ముంగడుకు పోతురు భయ అని చెప్పి ఆ ముందు జాగ్రత్త వీళ్ళు భయపెట్టాలని చెప్పి చేస్తుండు.
ముందు జాగ్రత్త.
కానీ ఎన్ని భయం ఎంత భయం పెట్టినా ఇప్పుడు ప్రజలు మొత్తం చైతన్యవంతులైనరు, మొత్తం తెలిసిపోయింది.
ఆ.
దొంగ గవర్నమెంట్ దొంగ నాటకాలు మొత్తం తెలిసిపోయింది.
ఉమ్.
ప్రతి నీకు వెనుకకొచ్చే సమస్యనే లేదు.
ఉమ్.
తెగించి కొట్లావిడే దేనికైనా సరే రైతులకు మాత్రం ఈ రైతు భరోసా, rythubandhu, రుణమాఫీ వచ్చేదాకా దేనికైనా తెగించి కొట్లావిడే.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో ఎట్లా పరిస్థితి ఇక్కడ మోహన్ రావు ఎట్లా ఎట్లా జనాల్లో ఏమో ఎట్లా వ్యతిరేకత వచ్చిందంటే ఏం చెప్తారు?
ప్రతి వర్గంలో ప్రతి వర్గంలో ఎక్కడ చాయ్ హోటల్ కాడ కూర్చున్నా, ఇంకెక్కడైనా కూర్చున్నా, ఎక్కడ ఆడలు బీడీలు చేసే దగ్గర అయినా వాళ్ళకి ఏం చెప్పిండు, ఆడవాళ్ళకు రెండు వేల ఇస్తాడు.
ఆ, ఆ,
ప్రతి ఇంటికి మహిళకు రెండు వేల ఇస్తాడు.
అవును, ప్రతి నెలకు.
ప్రతి నెలకు ఇంట్లో ఉన్న ప్రతి మహిళకు పెన్షన్ నాలుగు వేలు చేస్తా అన్నాడు, తులం బంగారం ఇస్తా అన్నాడు.
ఆ, ఉమ్, ఉమ్,
ఏది లేదు, ఇచ్చింది ఏది లేదు. చెప్పిండు, చెప్పుకుంటా వేయండి, చెప్పుకుంటా వేయండి, చెప్పుకుంటా వేయండి. ఇప్పుడు ఈ హామీలు అడిగితే ఏమంటుండు, మూసి అంటుండు, లేకపోతే హైడ్రా అంటుండు, తప్పించుకొని తిరుగుతుండు.
ఉమ్, అవును.
తప్పించుకొని తిరిగేందుకు వేరే తెర పైకి తెస్తుండు.
ఆ,
మరి వీటి సంగతి ఏంటంటే నోరు నోరు మీద పడు.
ఆ. సో జనాలు మొత్తం మార్పు కోరుకుంటున్నారు, మళ్ళీ మార్పు కోరుకుంటున్నారు.
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు ఇంతకుముందు వీళ్ళు అన్నట్టు మార్పు అంటే ఏంటి?
ఆ, ఆ,
పేర్ల మార్పు తప్ప దేనికి మనకి వస్తలేడు.
ఆ,
పెట్టిన తెలంగాణ తల్లి విగ్రహం మార్పు, ఇంతకుముందు వీళ్ళు అన్నట్టు ఏది మన మన టీ టీజీని తీసేసి టీఎస్ పెట్టుడు, ఇటువంటి యాదాద్రి దేవుని పేరు తీసేసి యాదగిరి గుడి.
ఉమ్, ఉమ్,
ఆ పేర్లు మార్పు ఏమవుతారా?
ఆ,
పేర్లు మార్చుడు కాదు, జనాలను మార్చు, తెలంగాణను మార్చు.
ఉమ్.
ఈ నువ్వు అన్న బోనస్ ఇచ్చి
ఇప్పుడు బీజే బీజేపీ వాళ్ళు చెప్తా ఉన్నారు బీఆర్ఎస్ పని అయిపోయింది, కాంగ్రెస్ పని కూడా అయిపోయింది. ఎందుకంటే ఆ,
వాళ్ళకు వాళ్ళకు kcr ను చూస్తే దడ, ప్రాంతీయ పార్టీలను లేకుండా వేయాలని వా రెండు జాతీయ పార్టీలు ఏకమై టీఆర్ఎస్ ను తొక్కేసే కుట్రలో భాగంగానే కేటీఆర్ మీద దాడులు కానీ, కేటీఆర్ మీద మేము బాంబులు పేల్చుతామని ఇంకోటని ఇంకోటని ప్రాంతీయ పార్టీలు లేకుండా వేసే కుట్ర తప్ప ఇదేం లేదు.
ఆ, ఆ, ఉమ్, ఉమ్,
ఎందుకంటే kcr ఉన్న రోజులు బీజేపీ ఇక్కడ లేవలేదు.
ఉమ్,
వీళ్ళని దొక్కేస్తే మనము నువ్వు ఉంటే నేను, నువ్వు తప్పితే నేను, నేను తప్పితే నువ్వు అని వాళ్ళిద్దరు అండర్స్టాండింగ్ వచ్చి kcr ను అనగదొక్కే కుట్ర చేస్తున్నారు. కానీ ఎన్ని కుట్రలు చేసినా kcr ను అనగ అనగదొక్కే శక్తి ఇప్పటికి పుట్టలేదు.
ఉమ్,
జనాలలో కూడా kcr ను మించిన వ్యక్తి లేడు తెలంగాణలో.
ఉమ్. సో మళ్ళీ వస్తారు kcr.
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది.
ఆ, ఆ,
సంజయ్ గారు చేస్తున్న పాదయాత్ర రైతుల కోసం అతనికి మేము మద్దతుగా వచ్చినాము. మాది వాస్తవంగా వేములవాడ నియోజకవర్గం. అయితే భారతదేశ చరిత్రలో ఒక మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రి అనే పదవికి విలువ లేకుండా చేస్తున్న వాడు revanthreddy.
ఉమ్,
అసలు ముఖ్యమంత్రి అంటే ఒక హోదా ఉంటుంది, ఒక పద్ధతి ఉంటుంది.
ఉమ్,
ప్రజల్లో సొంత పార్టీ కార్యకర్తలు, కాంగ్రెస్ కార్యకర్తలు, సొంత కార్యకర్తలు, నాయకులు వాళ్ళే అరే ఇసుంటి నాయకుడిని మేము ఎన్నుకుని తప్పు చేసినాము అని వాళ్ళే రోజు హోటళ్ళ కొన్నా తిట్టుకుంటారు రేవంత్ రెడ్డిని.
ఉమ్, ఉమ్, ఉమ్,
అమ్మనా బుద్ధులు తిడుతారు వాళ్ళే సొంత పార్టీ నాయకులే.
ఉమ్,
అట్లాంటి ముఖ్యమంత్రి అసలు ముఖ్యమంత్రి చెప్పుకోవడానికి అసలు వేస్ట్, కానీ అసలు ఆ పదవికి వన్న తేవాలి.
ఉమ్, ఉమ్,
కానీ అతనే ఒక దాని ఏమంటారు పనికి మాలిన వాళ్ళ లెక్క తిట్లు పురాణం.
ఉమ్. కానీ ఇక్కడ revanthreddy ఏం చెప్తా ఉన్నాడు అంటే జనాలు ఇప్పుడు నేను తీసుకున్న నిర్ణయాలు బట్టి చూస్తే నాకు అందరూ ఆశీర్వాదాలు ఇస్తున్నారు అనుకుంటా మాట్లాడుతా ఉన్నాడు. సో వాస్తవం జరుగుతుంది తెలంగాణ రాష్ట్ర ఆశీర్వాదాలు ఇస్తున్నారా?
అస్సలు అస్సలు ఆశ్రయం కాదు, సాపాతలు పెడుతుర్రు ప్రతి ఒక్క రైతులు కాదు, ఒక రైతులే కాదు, మొత్తం రాష్ట్ర ప్రజలు.
ఉమ్, ఉమ్,
revanthreddy అసలు ఎప్పుడు పోతారని చూస్తున్నారు అందరూ, ప్రతి ఒక్కరు సొంత పార్టీ షార్ట్ టైంలో ఎంత తొందరగా వ్యతిరేకత ఒక ముఖ్యమంత్రి పైన ఒక ఆరు నెలలు తిరక్క ముందే ఒక ముఖ్యమంత్రి దిగిపోవాలనే వ్యతిరేకత ప్రజలు వచ్చిందంటే అంతకంటే నీచమైన ముఖ్యమంత్రి ఇప్పటికి మన దేశంలో చూడలేం మనం.
ఆ. అంత షార్ట్ టైంలో. ఆ, ఉమ్, ఉమ్, ఉమ్.
ఎందుకంటే ప్రజలు ఏం చేశారంటే మార్పు కోరుకున్నారు.
ఉమ్,
ఒకసారి చూద్దామని ఓటేసారు తప్ప రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డిని చూసి కాదు, లేకపోతే అతని కాంగ్రెస్ చూసి కాదు.
ఉమ్, ఉమ్.
కానీ వాళ్ళు దాన్ని కాపాడుకుంటలేరు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు.
కానీ కావాలని జనాలు మార్పు కావాలి మార్పు కావాలనుకుంటే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకొచ్చి గద్దెనెక్కించిండు.
అవును,
సో ఇప్పుడు మళ్ళీ మార్పుగా తీసుకుంటున్నారు. సో మొత్తం కారణం ఏమంటారు?
కారణము వాళ్ళు చేసే అసమర్థ పనులు, కాంగ్రెస్ వాళ్ళు తీసుకునే అసమర్థ నిర్ణయాలు, ప్రజలను నిలువునా ముంచుతున్నారు.
ఓకే. ఆ. ఉమ్, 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 ఉమ్,
నిలువు దోపిడీ, రైతులకు rythubandhu లేదు, రుణమాఫీ పూర్తి లేదు, రైతు బీమా లేదు, కనీసం పింఛన్లు సరిగా లేవు టైంకు. ఇప్పటికే రెండు పింఛన్లు ఎగ్గొట్టిరు ఆల్రెడీ ఈ పదకొండు నెలల్లో పన్నెండు నెలల్లో రెండు పింఛన్లు ఎగ్గొట్టిరు.
ఉమ్,
పాపం పింఛన్ వాళ్ళు ఏడుతున్నారు ముసలి వాళ్ళు, పింఛన్లు టైంకు రాక.
ఉమ్, ఉమ్,
దాంతోపాటు ప్రతి వర్గం చూసుకున్నా కానీ ఏ వర్గం చూసుకొని బస్సులు ఫ్రీగా పెట్టిరు.
ఉమ్, ఉమ్,
పాపం లేడీస్ వాళ్ళకి వాళ్ళు కొట్టుకుంటూ తిట్టుకుంటారు, ఎందుకు పెట్టిరో అర్థమవుతలేదు.
ఉమ్, ఉమ్,
అలా కూడా వాళ్ళు తిట్టుకుంటారు, ఎందుకు పెట్టిండు బస్సు ఫ్రీ అని.
ఆ, ఆ, ఉమ్, ఆ,
బస్సు ఫ్రీ పెట్టిండు, ఎట్లా అంటే బస్సులు లేవు. అట్లా ఉంది పరిస్థితి. రాష్ట్రం అంటే ఇంత ఒకప్పుడు తెలంగాణ రాష్ట్రం అంటే దేశానికి ఆదర్శంగా నిలబడ్డది గత పది సంవత్సరాల్లో kcr పాలనలో.
అవును. ఆ,
కానీ ఇప్పుడు ఒక్క కేవలం ఆరు నెలల్లోనే మన రాష్ట్ర ప్రగతిని, మన రాష్ట్ర విలువను దిగజార్చిన మొట్టమొదటి ముఖ్యమంత్రి revanthreddy.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంత దిగజారు ముఖ్యమంత్రి, ఇంత నీచమైన పరిపాలన మేము అసలు ఎప్పుడు చూడలేదు.
ఉమ్,
ప్రజల యొక్క ఉద్దేశం కూడా ఇదే అలా అనుకున్నా, ఎందుకురా వీడిని అనవసరం తెచ్చుకున్నాము, వీడు ఎంత తొందరగా దిగిపోతే అంత మంచిగా అని ప్రజలు బయట మొత్తం పబ్లిక్ టాక్ అది.
ఉమ్, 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 ఉమ్. సిద్దిపేట, సిరిసిల్ల ఇవన్నీ గత ప్రభుత్వం ఉన్నప్పుడు డెవలప్మెంట్ చేసుకున్నారు, ఎవరి డిస్టిక్ వాళ్ళు అనుకుంటూ మాట్లాడుతూ ఉన్నాడు. నా డిస్టిక్ కూడా కొడంగల్ నేను అభివృద్ధి చేసుకుంటానని మాట్లాడుతారు, అక్కడ కూడా దాడులు జరుగుతూ ఉన్నాయి. సో ఎట్లా చూస్తారు సొంత నియోజకవర్గంలో ఎట్లా ఎట్లా ఉంది?
సిద్దిపేట సిరిసిల్ల కాకుండా తెలంగాణ పాలనలో అందరి సమానంగా చూశారు అన్ని వర్గాలు.
ఉమ్,
ఎందుకని వడ్డించేవాడు కొంచెం మనం అయితే కొంచెం ఎక్కువ ముడుతుంది, కాదు కాని కాదని నేను అనట్లేదు.
అవును. ఆ,
కానీ అన్ని జిల్లాలకు కానీ అన్ని నియోజకవర్గాలు కానీ సమానంగా అందించారు వాళ్ళు పరిపాలన. అన్ని వర్గాల ప్రజలను కూడా ఆదరించారు.
ఉమ్,
వాళ్ళు ఏనాడు కూడా ప్రజలపైన ఇట్లా తొక్కేసే అణచివేసే ధోరణి వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు చేయలేదు.
ఉమ్,
ఎప్పుడు కూడా ప్రజలను కానీ అన్ని వర్గాల ప్రజలను కానీ వాళ్ళు ఒక తండ్రిలాగా చూసిండు kcr, అంతే తప్ప తిరగబడితే వీడిని తొక్కెత్తా వాడిని తొక్కెత్తా అని ప్రజాస్వామ్య కూని చేయలేదు.
ఉమ్, ఉమ్.
ఎప్పుడు కూడా చేయలే, అసలు నిన్న కూడా చేయలే టీఆర్ఎస్.
అంటే అణచివేత రాజకీయాలు చేయలే. ఉమ్,
kcr చేయలే, అసలు నిన్న కూడా టీఆర్ఎస్ అనే అసలు చేయలే.
ఉమ్,
వీళ్ళు వచ్చి కేవలం ఆరు నెలలు పది నెలలు కాకముందే ఎవడైనా తిరిగి ఎదురు తిరిగితే వాడిని తొక్కేసే.
ఉమ్.